ప్రపంచం మొత్తంలో భారతదేశం మాత్రమే మహిళ సంరక్షణ విషయంలో వెనకబడింది. మనం ఆడవాళ్లకు కనీసం తిండి తినే స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తున్నాం. ఆడవారు ఇంట్లో అందరూ తిన్నాక ఆఖరికి తినటమే ఒక సాంస్కృతిక ఆదర్శనమని నమ్ముతున్నారు. ఎప్పుడు సిగ్గుపడుతూ ఉండటం, అందరికీ ఎల్లప్పుడూ మర్యాద చేస్తూ ఉండటం వంటివి మాత్రమే ఆడవారికి ముఖ్యమైన బాధ్యత అని చెబుతారు. ఆడవారికి సంబంధించిన ఏదైనా సమస్య వస్తే వారు దాన్ని ధైర్యంగా బయటికి చెప్పలేకపోతున్నారు. చికిత్స లేక చాలామంది చనిపోయారు. ఇంట్లో ఏదైనా ప్రత్యేకంగా వండితే ముందుగా మగవాళ్లే తింటారు, తర్వాత ఆడవాళ్ళు తినాలి. క్రీడారంగంలో రాణించడానికి ఆడవారికి సరైన సౌకర్యాలు కూడా లేవు. Badminton, football, swimming, tennis, cricket వంటి క్రీడల్లో ఎంతో మంది ఆడవారిని ప్రోత్సహిస్తున్నారు. ఒకవేళ ప్రోత్సహించినా వాళ్లకు అక్కడ ఎంతవరకు సంరక్షణ ఉంది? ఒక మగవాడు దేనికి పనికిరాని అవారాగా తయారైనా కూడా ఇంటి పరువుకి అంతగా ఆటంకం రాదు. అదే ఒక ఆడపిల్ల గురించి రెండు మాటలు ఎవరన్నా అంటే చాలు, ఇంటి పరువంతా మంట కలిసిపోయిందన్నట్లుగా ప్రవర్తిస్తారు. ఇదే కదా జరుగుతుంది.